మనము ఇక కొద్దిగా టౌన్ దాటంగానే ఇక్కడి నుంచి ఘాట్ సెక్షన్ ప్రారంభం అవుతుంది. ఇప్పుడు టైము 2 గంటలు అవుతుంది. ఉదయం నుంచి కూడా స్వాములు ఎవరు కూడా భిక్ష తీసుకోలేదు కాబట్టి బాగా ఆకలితో ఉంటే ఎక్కడ చేయాలా, ఎక్కడ వెజ్ హోటల్ ఉంటుందని ఎదుగుతుంటే మా అదృష్టం కొలది ఇక్కడ కాశీ నాయనా అశ్రమం ఒకటి కనిపించింది. ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు కూడా అన్నదానం చేస్తారంట. ఎంతమందికైనా సరే వచ్చిన అందరికి కూడా లేదు అనకుండా ప్రతిరోజు కూడా అన్నదానం చేస్తూనే ఉంటారంట. అందరూ కూడా లోపలికి వెళ్ళాము, చక్కగా మంచి పవిత్రమైనటువంటి భోజనాన్ని స్వీకరించాము. చాలా బాగా కూడా ఉంది. సరే, మన తోచిన ఏదో విరాళాలు అవి కూడా స్వామి సమర్పించేసి వచ్చాము. కానీ ఎవరైనా ఈ లైన్లో వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా ఇక్కడ కాశీనాయన క్షేత్రాన్ని ఆశ్రయించి మీకు ఏదైనా భోజన వసతి కావాలంటే, అలాంటి పనుకునే వసతి కావాలంటే కూడా ఇక్కడ మీరు ఈ స్వామిని మనం ఆశ్రయించవచ్చు. చాలా అద్భుతంగా ఉంది. మరి ఇంకో 80 కిలోమీటర్లు ఒక సీసీ.
కాసిరెడ్డి నాయన, కాసిరెడ్డి నాయన, కరుణగల్ల దేవుడవు జ్యోతి కాశీనాయన. కాసిరెడ్డి నాయన, కాసిరెడ్డి నాయన, కరుణగల్ల దేవుడవు జ్యోతి కాశీనాయన.